Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. రోమన్స్ 12:12. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. మోటార్ సైకిళ్ళు, కార్లు బాగు చేసే మెకానిక్ షెడ్ దగ్గర అన్ని పాడైపోయిన వాహనాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. విశేషం ఏమిటంటే వీటికి ఇంధనంతో పని లేదు. కానీ పనికొచ్చే వాహనాలకు తప్పక ఇంధనం కావాలి. అలాగే పనికొచ్చే క్రైస్తవునిగా నడవాలంటే తప్పక అతనికి శక్తినిచ్చే ఇంధనమైన ప్రార్థనతో నింపబడాలి. ఇంధనం లేకుండా వాహనం ఎలా నిష్ప్రయోజనమో అలాగే ప్రార్థనా శక్తి లేని క్రైస్తవుడు కూడా పనికిరాడు. పనికొచ్చే వాహనాలకు ఇంధనం కావాలి. అలాగే బ్రతికి ఉన్న క్రైస్తవునికే శక్తినిచ్చే ప్రార్థన కావాలి. మరి ఈరోజు వాక్యం వింటున్న మీకు ప్రార్థనా జీవితం ఉందా, లేక మీరు కూడా పాడైపోయిన వాహనం వంటి వారిలాగా ఉన్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఒకవేళ పాడైపోయిన వాహనంలా ఉంటే మీ జీవితాన్ని బాగు చేయగల యేసయ్య హస్తంలో మరొకసారి సంపూర్ణంగా మిమ్మల్ని మీరు సమర్పించుకొని ఎప్పటికప్పుడు మీకు అవసరమైన శక్తిని ప్రార్థన ద్వారా నింపుకొని బలము కలిగిన ప్రయోజనకరమైన క్రైస్తవునిగా జీవించాలి అనే విషయాన్ని గ్రహించండి. బైబిల్లో ఎంతో భక్తిపరుడైన దావీదు తాను నీతిగా పరిపాలించి దేవుని చిత్తం నెరవేర్చుటకు దినముకు 7 మార్లు దేవుని సన్నిధిలో తనను తాను శక్తితో నింపుకున్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాము. అలాగే ఎంతో వివేకముతో తనకివ్వబడిన బాధ్యతలను నిర్వహించుటకు దానియేలు దినమునకు ముమ్మార్లు మోకాళ్ళొంచి దేవుని సన్నిధిలో శక్తి పొందుకున్నట్లు మనం గమనిస్తున్నాము. అలాగే లోకరక్షకుడైన యేసయ్య పగలంతా సువార్త పనిచేసి రాత్రంతా ప్రార్థనలో గడిపినట్లుగా బైబిల్లో వ్రాయబడి ఉన్నది. లూకా 6:12. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. దావీదు, దానియేలు, యేసయ్య వీరంతా దేవుని బహుగా మహిమపరిచి ఎప్పటికప్పుడు దేవుని శక్తి చేత నింపబడి గొప్ప అద్భుతములు చేశారు. అద్భుతమైన రీతిలో జీవించారు. అలాగే మనము కూడా వారి వలె దేవుణ్ణి మహిమపరచాలని, తన కొరకు గొప్ప సాక్షిగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఈ రోజు నుండే దినముకు కనీసం ఒక గంటైనా దేవుని సన్నిధిలో శక్తిని పొందుకున్నట్లు ఆయనతో సహవాసం కలిగి ఉండుటకు తీర్మానించుకుందాం. అలాగే ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు సమాధానం రాలేదని విసిగిపోవద్దు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ ఆలస్యం చేయడు అనే విషయాన్ని గ్రహించండి. లూకా సువార్త 18:1-7 రిఫరెన్సెస్ మనం చూస్తే యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానం కనిపిస్తుంది. ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతడు అన్యాయస్తుడు. అతనికి దేవుడంటే భయం లేదు, మనుషులంటే లెక్కలేదు. ఇలాంటి వ్యక్తి దగ్గరకు ఒక స్త్రీ నాకు న్యాయం తీర్చమని విసుగక పట్టు విడువక మాటి మాటికి వస్తున్న సందర్భంలో అప్పుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆమెకు న్యాయం తీర్చాలని నిర్ణయం తీసుకున్నాడట.
అన్యాయస్తుడైన వాడే ఆమె విన్నపాన్ని ఆలకింపగా, న్యాయవంతుడైన దేవుడు నీ కోసం నా కోసం తన చివరి రక్తబొట్టును కూడా కార్చిన దేవుడు మీ ప్రార్థనను ఎందుకు ఆలకింపడు? తప్పక ఆలకిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించండి. కాబట్టి ప్రార్థించే మనము దేని నిమిత్తం ప్రార్థిస్తున్నామో దానిని పొందుకునే వరకు ప్రార్థించాలి అనే విషయాన్ని గ్రహించండి. 1 John 5:14, మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనున్నవి మనకు కలిగినవని ఎరుగుదుము. అర్థమైందండి? ప్రార్థించే మనము దేని నిమిత్తం ప్రార్థిస్తున్నామో దానిని పొందుకునే వరకు ప్రార్థించాలి. మనం కొద్ది రోజులు ప్రార్థించి విసుగుపోతాము. అయితే ఒక విషయం అర్థం కావాలి, విసుగక పట్టుదలతో మనం దేని నిమిత్తం అయితే ప్రార్థించుచున్నామో దేవుడు దానిని మన కోసం సిద్ధపరిచే సమయంలో విసిగిపోయి ఇక మన ప్రార్థనకు సమాధానం రాదు అనుకొని ప్రార్థించడం మానేస్తాము. అందుకే అనేక ప్రార్థనలకు ప్రతిఫలాలను పొందుకోలేకపోతున్నాము అనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి విసుగుపోవద్దు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ ఆలస్యం చేయుడు. ఆ ఆలస్యంలో కూడా ఒక మేలు దాగి ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. మనకెప్పుడు ఏం కావాలో మనకంటే ముందుగా ఆయనకే తెలుసు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. సిలువలో దొంగకిచ్చిన వాగ్దానం ఇచ్చిన రోజే నెరవేరింది. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి 25 సంవత్సరములు పట్టింది. కాలేబునకు ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి 45 సంవత్సరములు పట్టింది. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. అయితే పొందుకునే వరకు మనం విసుగక పట్టుదలతో ప్రార్థించాలి అనే విషయాన్ని గ్రహించండి. మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు విసుగక పట్టుదలతో ప్రార్థిస్తున్నారా? ప్రార్థన వలనే మన పయనం అనే విషయాన్ని గ్రహించారా? దినము నాకు ఒక గంట అయినా పట్టుదలతో విసిగిపోకుండా ప్రార్థిస్తే తప్పక ఆయన మీ ప్రార్థనకు ఆయన జవాబిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి ప్రార్థించండి. ఎన్ని పనులున్నా ఎంత పనులున్నా విసిగిపోకుండా పట్టుదలతో మీ సమస్యను తీరేదాకా ఆయన చిత్తానుసారంగా దేవునితో సహవాసం కలిగి జీవించండి, ప్రార్థించండి. తప్పకుండా ఆయన మీరు ప్రార్థించిన దానికి జవాబు ఇస్తారు అనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి ప్రార్థించండి, ప్రతిఫలాన్ని అనుభవించండి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే ప్రార్థించి విసిగిపోయి అలసిపోయి ఉన్నారో ఇప్పుడే మీ బిడ్డలను దయతో జ్ఞాపకం చేసుకోమని, మీ బిడ్డలు దేనికోసమైతే ప్రార్థించి అలసిపోతున్నారు ఇప్పుడు ఆ సమస్య నుంచి విడుదలని అనుగ్రహించమని, హృదయ వాంఛలను మీరే తీర్చమని, సమస్య నుంచి గొప్ప విడుదలని అనుగ్రహించమని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క సమస్యకు ఇప్పుడే జవాబు దయచేయమని, ఊహించిన గొప్ప కార్యములు వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితం కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమా ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.